నియోజకవర్గ సమీక్ష సమావేశానికి హాజరైన సూళ్లూరుపేట ఎమ్మెల్యే తిరుపతి జిల్లా దొరవారి సత్రం మండలం ప్రజా పరిషత్ కార్యాలయ సమావేశ హాల్లో ఈరోజు జరిగిన సూళ్లూరుపేట నియోజకవర్గ అన్ని మండలాల ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు, అన్ని గ్రామాల వీఆర్ఓలు, పంచాయతీ కార్యదర్శుల సమీక్ష సమావేశానికి సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ శ్రీమతి నెలవల విజయశ్రీ హాజరయ్యారు. ముందుగా తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు వేమసాని శ్రీనివాస్ నాయుడు ఆధ్వర్యంలో మాజీ మండల అధ్యక్షుడు దువ్వూరు గోపాల్ రెడ్డి, సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ శ్రీమతి నెలవల విజయశ్రీ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
కాబట్టి ఈ వసతులు కూడా మీరు ప్రభుత్వం దృష్టికి వెళ్ళి ఈ యొక్క లోపాన్ని అనేది.
అందరినీ కూడా నేను కోరుకున్నది, ఎలాంటి ఇష్యూస్ ఉన్నా సరే మీ దగ్గర నుంచి తొందరగా సాల్వ్ చేసి ప్రజలకి మనకు సొల్యూషన్ దొరికింది అనే విధంగా మీరందరూ కూడా కలిసి పనిచేయాలని, అలాగే విఆర్ వాళ్ళందరూ కూడా విలేజెస్లో ఉంటారు కాబట్టి విలేజెస్లో.
ఇవాళ అవగాహన సదస్సు అని ఏర్పాటు చేసి ఆరు మండలాల అధ్యక్షులు, ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు, విఆర్ఓలు, సెక్రటరీలు అందరూ కూడా హాజరవడం జరిగింది. ఇది ముఖ్యంగా హౌసింగ్, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలని హౌసింగ్ స్కీమ్ ని తీసుకొచ్చారు. దాని ద్వారా మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో పది పదివేల ఇల్లు వరకు మనం శాంక్షన్ చేసుకోవచ్చు. కానీ మనకి ఇప్పటి వరకు ఆరు వేల చిల్లర వరకే అయ్యింది. కాబట్టి మిగిలినవి కూడా కొంచెం విఆర్ఓలు అందరు కూడా కేర్ తీసుకొని, అలాగే అధికారులతో కోఆర్డినేట్ చేసుకుంటూ, నాయకులతో కోఆర్డినేట్ చేసుకుంటూ ఇంకా మనకు రావాల్సిన శాంక్షన్ అవ్వాల్సిన ఇల్లులన్నీ కూడా ఎవరైతే పేదవాళ్ళు అర్హులు ఉన్నారో, ఇల్లు లేకుండా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇల్లు శాంక్షన్ చేయించాలని ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. అలాగే నాకు వచ్చిన ఎక్కువ గ్రీవెన్స్ లో ఆ ఇల్లు లేవని, అలాగే ల్యాండ్ సమస్యలతో గత ప్రభుత్వం వల్ల అవకతవకల వల్ల చాలా ల్యాండ్ ఇష్యూస్ అలాగే మిగిలిపోయి అవన్నీ కూడా తొందరగా పరిష్కరించమని ఆ, మనం ఎంఆర్ఓ గారికి కూడా అందరికీ చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా కొంచెం చురుగ్గా పనిచేస్తున్నారు. ఆ మనకు అధికారులతో కూడా ఎలాంటి ఇబ్బంది లేదు, అందరు కూడా పనిచేస్తున్నారు. ఆ సో దీన్ని ఇంకొంచెం స్పీడప్ చేయడానికే ఈ అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ గ్రీవెన్స్ వచ్చిన ఈ ఇంటి సమస్య కానీ, అలాగే స్థలాలు కానీ, ల్యాండ్ ఇష్యూస్ కానీ అన్ని కూడా ఇంకా త్వరలోనే అన్ని సాల్వ్ అవుతాయని ఆశిస్తూ thank you. Online లో ఎక్కిన తర్వాత ట్వంటీ ఇయర్స్ తర్వాతే మళ్ళీ వాళ్ళ పేరు మీద ఇంకో ఇల్లు శాంక్షన్ చేసే అవకాశం ఉంటది. కానీ ఏదైనా రిపేర్లు ఉంటే మాత్రం నేను హౌసింగ్ మినిస్టర్ గారితో కూడా ఒకసారి ఇష్యూ గురించి మాట్లాడాను. ఆయన రిపేర్ల కోసం మనం విడిగా అర్జీలు పెడితే ఆయన అవి చేయిస్తా, అంటే దానికోసం ఎంత ఫండ్ రాగలదో అది ఇప్పిస్తానని నాకు చెప్పినారు. సో నేను దాన్ని మళ్ళీ ఇప్పుడు అసెంబ్లీకి వెళ్తున్నాను, సార్ దృష్టికి తీసుకెళ్తాను. తప్పకుండా కొన్ని రిపేర్స్ ఉన్నవి, శిథిలావస్థలో ఉన్నవన్నీ కూడా రిపేర్లు చేసే చేయిస్తామండి. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు ఆ సెంట్లు కూడా పెంచారు. ఒకటిన్నర సెంట్ కాకుండా రూరల్ లో రెండు సెంట్లు, అలాగే అర్బన్ లో మూడు సెంట్లు కూడా పెంచడం జరిగింది. అదే కాకుండా గత ప్రభుత్వం వాళ్ళు ఆ లక్ష యాభై వేలు మాత్రమే హౌసింగ్ కట్టుకోవడానికి ఇచ్చారు. కానీ ఇప్పుడు ఆ మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు దాన్ని పెంచి రెండున్నర లక్ష వరకు చేశారు. సో ఇప్పుడు అందరు కూడా ముందుకు వస్తున్నారు హౌస్ హౌస్ కట్టుకోవడానికి. గత ప్రభుత్వంలో శాంక్షన్ అయినా కూడా కొంతమంది హౌసెస్ స్టార్ట్ చేయలేదు, అంటే డబ్బులు సరిపోక, స్థలం సరిపోక. ఈసారి అలా అలాంటి ఇబ్బంది లేకుండా చంద్రబాబు నాయుడు గారు పెంచారు కాబట్టి ఇప్పుడు చాలా మంది కూడా ముందుకు వస్తున్నారు. ఆ ఏవైతే ఇల్లు స్టార్ట్ చేయలేదో వాళ్ళందరికీ కూడా మళ్ళీ అవకాశం ఇచ్చి వాళ్ళు మళ్ళీ కొత్తగా కట్టుకునే అవకాశాన్ని మేము.